భారతదేశంలో bajaj కంపెనీకి చెందిన pulsar మోటార్ సైకిల్ గురించి తెలియని వారుండరు. 2001లో యువతకు స్పోర్టీ మోటార్ సైకిల్ అభిరుచిని పరిచయం చేసిన ఈ మోడల్ ఇప్పుడు మరో చరిత్ర సృష్టించింది. ఆల్ టైమ్ హిట్ మోడళ్లలో ఒకటైన pulsar 20 మిలియన్ల యూనిట్ల విక్రయాలను దాటి అత్యంత విజయవంతమైన మోటార్ సైకిల్ బ్రాండ్ గా నిలిచింది. సాధారణ కమ్యూటర్ బైక్ల ఆధిపత్యం ఉన్న సమయంలో pulsar తన మస్కులర్ లుక్స్, శక్తివంతమైన ఇంజిన్, టాప్ క్లాస్ పనితీరుతో మార్కెట్ను శాశ్వతంగా మార్చేసింది. వేగం, ఇంజిన్ సామర్థ్యం, మైలేజ్ ఈ మూడింటిని సమతూకంగా అందించిన మొట్టమొదటి భారతీయ మోటార్ సైకిల్ pulsar. 2007లో bajaj pulsar 220F విడుదలైనప్పటి నుంచి ఈ బైక్ యువతలో విపరీతమైన ఆదరణ పొందింది. ఆకర్షణీయమైన డిజైన్, శక్తివంతమైన ఇంజిన్, ఆధునిక టెక్నాలజీతో స్పోర్ట్స్ బైక్ లవర్స్ కి ఇది కలల బైక్ గా మారింది. అంతేకాకుండా ధర ఇతర ప్రీమియం బైక్ల కంటే తక్కువ ఉండడంతో ఇది మార్కెట్లో హిట్ అయింది. 2001 నుంచి 2018 మధ్య కాలంలో కోటి యూనిట్ల అమ్మకాలను సాధించిన pulsar తదుపరి 1 కోటి యూనిట్ల మార్కును కేవలం 6 ఏళ్లలోనే దాటేయడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా 50కి పైగా దేశాల్లో ఈ బైక్ మార్కెట్ ను శాసిస్తోంది. లాటిన్ అమెరికా, ఆగ్నేయాసియా, మధ్యప్రాచ్య దేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. 2 కోట్ల అమ్మకాలను సాధించిన సందర్భంగా bajaj ఎంపిక చేసిన pulsar మోడళ్లపై తగ్గింపులు అందిస్తోంది. మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మాత్రమే ఈ తగ్గింపులు లభ్యమవుతాయి. లిమిటెడ్ కాలం వరకు అందుబాటులో ఉండే ఈ ఆఫర్లో pulsar 125 నియాన్ 84,493 రూపాయలు, 125 కార్బన్ ఫైబర్ 2,000 రూపాయల తగ్గింపు, 150 సింగిల్ డిస్క్, 150 ట్విన్ డిస్క్ 3,000 రూపాయల తగ్గింపు ఉంది. మీ ప్రాంతంలో తగ్గింపుల గురించి తెలుసుకోవాలంటే దగ్గరలోని bajaj షోరూమ్ను సంప్రదించండి.